రాష్ట్రంలో ప్రస్తుతం జరుగుతున్న అనర్థాలకు మాజీ సీఎం కేసీఆరే కారణమని, తెలంగాణ రాష్ట్ర ఖజానా మొత్తాన్ని లూటీ చేసిన ఆయన ఇప్పుడు తమపై నిందలు వేస్తున్నారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మండిపడ్డారు. 10 ఏళ్ల పాలనలో కేసీఆర్ చేసిన విధ్వంసాన్ని సెట్ చేయటానికే తమకు ఏడాది సమయం పట్టిందన్నారు. మావోయిస్టులతో శాంతి చర్చల అంశంపై చర్చించేందుకు సీఎం రేవంత్ రెడ్డి గారు మాజీ మంత్రి జానారెడ్డి గారి నివాసానికి వెళ్లారు. అనంతరం సీఎం మీడియాతో చిట్చాట్గా మాట్లాడారు. గడిచిన ఏడాదిన్నర కాలం పథకాలను ప్రణాళిక చేసుకోవడానికి సరిపోయింది. ఇక వాటి అమలుపై పూర్తి స్థాయిలో దృష్టి పెడతా. రేవంత్ రెడ్డి చెప్పిందే చేస్తాడన్న నమ్మకం ప్రజల్లో కలిగేలా చేస్తా. కేసీఆర్ మాదిరిగా లాంచింగు, క్లోజింగ్ స్కీములు, షో పుటప్ పథకాలు నా వల్ల కాదు. ఒక పథకం ప్రారంభిస్తే అర్హులకు అందే వరకు పనిచేస్తా అని స్పష్టం చేశారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన పథకాలు ఏ రాష్ట్రంలోనూ అమల్లో లేవని, ఎన్నికలకు 6 నెలల ముందు వీటిపైనే చర్చ జరుగుతుందని చెప్పారు. తాను కక్ష సాధింపు చర్యలకు దిగబోనని స్పష్టం చేశారు. కేటీఆర్ మీద కేసు, ఫోన్ ట్యాపింగ్ తదితర కేసులన్నింటిపైన విచారణ చట్ట పరిధిలోనే జరుగుతుందన్నారు. తాను చట్టం ప్రకారమే పనిచేస్తానని, కేసీఆర్ లాగా చట్టాన్ని అతిక్రమించి అరెస్టులు చేయించబోనని చెప్పారు. బీఆర్ఎస్ కు 10 ఏళ్ల అవకాశం ఇచ్చిన ప్రజలు తమకు 10 ఏళ్లు అవకాశం ఇస్తారని అన్నారు. ఇక ఎల్కతుర్తి బీఆర్ఎస్ సభలో కేసీఆర్ చేసిన ప్రసంగంలో పసలేదని, ప్రసంగం యావత్తూ తన అక్కసును వెళ్లగక్కారని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అభద్రతా భావంతో ఆయన చేసిన ప్రసంగంలో స్పష్టతే లేదన్నారు. తాను సీఎం అయిన రెండో రోజే కేసీఆర్ గుండె పగిలిందన్నారు. బీఆర్ఎస్ పార్టీని నమ్మే స్థితిలో ప్రజలు లేరన్నారు. కేసీఆర్ సభకు ఆర్టీసీ బస్సులు ఎన్ని కావాలంటే అన్ని ఇచ్చాం. దీనివల్ల ఆర్టీసీకి ఆదాయం కూడా వచ్చింది. బస్సులు ఆపితే సభ ఆగిపోతుందనుకునే ఆలోచన వారిదే. బీఆర్ఎస్ హయాంలో ఖమ్మంలో రాహుల్ గాంధీ సభ జరిగితే వాళ్ళు కనీసం బస్సులు కూడా ఇవ్వలేదు అని తప్పుపట్టారు. కేసీఆర్ సభతో పోలిస్తే గజ్వేల్లో తాము నిర్వహించిన సభే హైలైట్ అన్నారు. అసెంబ్లీకి వస్తున్న కేటీఆర్, హరీష్ రావు చిన్నపిల్లలని తాను చెప్పానని, అసెంబ్లీలో తాను ఏం చెప్పానో బీఆర్ఎస్ సభలో కేసీఆర్ కూడా అదే చెప్పాడని సీఎం రేవంత్ రెడ్డి గారు అన్నారు. కేటీఆర్, హరీష్ పిల్లగాళ్ళంటున్న కేసీఆర్ మరి తాను అసెంబ్లీకి రాకుండా వారిని ఎందుకు పంపుతున్నారని ప్రశ్నించారు.